వీడియో తీస్తారా? అవు అవు.
So Indians practical cobra snake.
Super ఉంది. చిన్న అంటే మంచిగా ఉంది.
Jo Indians practical cobra snake ఇది వచ్చేసి ఆ, కరీంనగర్ డిస్టిక్ మండల్ గంగారనే కదా ఇది అన్న?
ఎస్ ఎస్ అవును. ఎస్.
ఆ, గంగార మండల్. ఇది ఊరు ఏ ఊరు అంటారు అన్న ఇది?
వెంకటాయపల్లి.
ఆ వెంకటాయపల్లెలో ఒకటి కోబ్రా స్నేక్ వచ్చిందని చెప్పేసి మనకైతే కాల్ చేసిర్రు. చేసిన తర్వాత అయితే నేను రావడం జరిగింది. ఈ యొక్క పాముని తీసుకెళ్ళి హ్యాబిటేట్ ఏరియాలో అడవి ప్రాంతంలో దీన్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. ఏంటంటే ఈ పాములు అనేటివి పగబడతాయని చెప్తా ఉంటారు. పాములు అనేటివి ఆ పగ అనేటివి పట్టవు. పాము ఆకర్షణ కొరకైతే ఇట్లా పడగ ఎత్తుతుంది అన్నట్టు. ఆ అన్న అయితే వీడియో తీస్తుండు. అన్నని చూసి కూడా ఇది ఓన్లీ అంటే పడగని ఇట్లా తింపుతుంది అంతే తప్ప అది డైరెక్ట్ అనేది బయట అనేది చేయదు. పాము అనేది డైరెక్ట్ అటాక్ అనేది చేయదు. మనం ఏదైనా దానికి హాని కలిగించినప్పుడు అది బయట చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇలాంటి పాము ఇట్లా కాటు వేసినప్పుడు మన దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ లేక ప్రైవేట్కి వెళ్తే మనిషి బతికే అవకాశం అయితే ఉంటుంది. ఎవరు కానీ ఇట్లా మంత్రాలు తాయెత్తులని అంటే వేస్తారని మాత్రం ఎవరైతే వెళ్ళొద్దు. దీన్ని మనం డబ్బాలు వేసేద్దాం.
అది మొత్తం పడుతుందా అండి మరి అవి?
హోల్డ్ చేస్తా డబ్బాకి.
డబ్బాలు పెడుతుండు.
కూడా హ్యాబిటేట్ ఏరియాలో అడవి ప్రాంతంలో రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. ఎలాంటి పామును కూడా చంపడం అనేది జరగదు. ఇందాక మనం రెస్క్యూ చేయడం జరిగింది కోబ్రా స్నేక్. మీరు చూడొచ్చు, ఇందులో కప్పను కక్కడం జరిగింది. ఆ, దీన్ని మనం రిలీజ్ అనేది చేస్తున్నాం.